అయ్యో గీ అక్కకి ఏమైంది, గీ చెంబులోకి గీ పిండి పోస్తుంది, ఏం చేస్తుంది గీ చెంబులోకి పిండి పోసి అనుకుంటుండ్రా? ఈ నేను ఈ చెంబులోకి పిండి పోసి ఏం చేస్తా అనేది మీకు ఫుల్ వీడియో చూస్తే తెలుస్తుంది. నేను చెంచాతోను ఈ చెంబుతోని ఏం చేస్తాను అనేది మీకు అర్థమైపోతుంది. హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలనుకుంటున్నాను. నేనైతే ఈ రోజు అయితే డిఫరెంట్ రెసిపీ చూపించబోతున్నాను. అదేనండి, చెంబుతోనైతే మిర్చి బజ్జీ, చెంచాతోనైతే ఉల్లిగడ్డ బజ్జీ, ఈ రెండు చూపించబోతున్నాను. వినడానికి కూడా డిఫరెంట్గా ఉన్నాయిగా, ప్రాసెస్ చూపిస్తా. ఫస్ట్ అయితే మిరపకాయ బజ్జీల కోసం అయితే మిరపకాయలు అయితే తీసుకోవాలండి. మిరపకాయలు తీసేసుకొని అయితే మనకైతే మధ్యలోకి ఇట్లా ఘాట్లు పెట్టేసుకొని అయితే లోపల ఉన్న గింజలన్నీ తీసేసుకోవాలి. గింజలు ఉంటే పిల్లలైనా పెద్దవాళ్ళమైనా ఎక్కువ తినలేము కదా అండి, చాలా స్పైసీ ఉంటుంది. ఇలా అన్నీ తీసి పక్కన పెట్టేసుకుని తర్వాతనైతే ఒక గిన్నె తీసేసుకొని మీకు ఎంత సరిపోతుందో అంత శనగపిండి అయితే తీసుకోండి. నేనైతే ఒక గిన్నె శనగపిండి అయితే తీసేసుకున్నాను. తీసేసుకొని అయితే మంచిగా ఉండలు లేకుండా అయితే చూసుకోండి. తర్వాత దానికి సరిపడా సాల్ట్, శనగపిండిలోకి సాల్ట్ అనేది చాలా తక్కువ పడుతుంది అండి. తర్వాత ఓమా అయితే ఇలా నలిపేసుకొని వేసుకోండి. ఇలా నలిపేసుకొని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా మంచిగా వస్తుందండి. మనం అట్లా నలిపి వేయంగానే స్మెల్ అనేది మంచిగా వచ్చేసింది. తర్వాత తినే సోడా, మనం సోడా వేస్తేనే మిర్చి బజ్జీ అనేది పొంగుతుందండి, లేకుంటే అలానే ఉండిపోతుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి అయితే పిండిలోకి అయితే కలిపేసుకోవాలండి. తర్వాత వాటర్ అయితే చూసి పోసుకోండి. వాటర్ అయితే చాలా తక్కువ పడతాయి శనగపిండిలోకి, కొంచెం ఎక్కువైనా కానీ పిండి మొత్తం లూజ్ అయిపోతుంది. మంచిగా మరీ లూజ్ కాకుండా మరీ గట్టగా ఉండకుండా మంచిగా మెదడులో కలిపేసుకోవాలండి. కలిపేసుకున్నాకనైతే అది పక్కన పెట్టేసుకుందాము. నేనైతే స్టవ్ ఆన్ చేసి అయితే కడాయి పెట్టేసుకొని అయితే ఆయిల్ కోసం అయితే వెయిట్ చేసేసుకుంటున్నానండి. ఆ లోపు అయితే మిర్చి బజ్జీ అనేది నేను ఏం చేస్తాననేది చూపిస్తా చూడండి. ఫస్ట్ అయితే కడాయి పెట్టేసుకొని అయితే ఆయిల్ అయితే పోసేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయ్యే వరకు అయితే కొద్దిసేపు అయితే ఆగుదాము. చూసారా, ఆయిల్ అనేది కొంచెం ఎప్పుడైనా ఎక్కువనే ఉండాలండి. ఇగో చూడండి, నేనైతే పిండి కలిపిన పిండిని అయితే ఒక చెంబులోకి అయితే పోసేసుకుంటున్నాను. ఇదే చెంబుతోని నేను ఇప్పుడు మిర్చి బజ్జీ వేయబోతున్నాను. ఆ చెంబుతోని నేను మిర్చి బజ్జీ ఎలా వేస్తాను అనేది మీకు ఆ టిస్టు లాస్ట్ వరకు చూస్తే అర్థమైపోతుంది. చూసారా, పిండి మొత్తాన్ని అందులోకి అయితే వేసేసుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇగో చూడండి, ఇగో ఈ చెంబులోకి మనం కట్ చేసేసుకున్న మిరపకాయను దాంట్లోకి డీప్ చేసేసి అయితే మనం మిరపకాయ బజ్జీలు అయితే వేసేసుకోవాలి. ఇది చాలా సులువు అండి, మన చేతికి పిండి అంటకుండా ఈజీగా అయిపోతుంది. చూడడానికి డిఫరెంట్గా ఉంది, వినడానికి డిఫరెంట్గా ఉంది, అదే తినడానికి కూడా అంతే అండి. సేమ్ మనం మిరపకాయ బజ్జీలు ఎలా వేసుకుంటాం అలానే ఏదైనా మనం మిరపకాయ బజ్జీలు వేసుకున్నప్పుడు ఒక గిన్నెలో కలిపేసుకొని వేసుకుంటాం కదా, ఇది ఏమో మనం ఒక చెంబులోకి వేసేసుకోవడము అంతేనండి. సింపుల్గా చూసారా, మిర్చీలు అయితే చాలా పర్ఫెక్ట్గా పొంగిపోయినాయి. మనం కలుపుకునే విధానంలో ఉప్పు అన్నీ పర్ఫెక్ట్ వేసుకుంటేనే మనకు మిర్చి బజ్జీ అనేది మంచిగా వస్తుందండి. చూసారా, నాకైతే ఇలా మిరపకాయ అనేది మధ్యలో కనిపించాలండి. మరీ మొత్తం డీప్ చేస్తే నాకు అస్సలు నచ్చదు. ఇట్లా ఉంటేనే మా ఇంట్లో అయినా తింటారు. నేనైతే ఈ మిర్చి బజ్జీ రెసిపీ అయితే మా మామయ్య దగ్గర నేర్చుకున్నానండి. మా మామయ్య అయితే ఇక వంటలు చేస్తాడు కాబట్టి ఆల్మోస్ట్ అన్ని టేస్టీగా సూపర్గా ఉంటాయి.
ఒక్కసారి నేను చేసిన ఈ చెంబుతోనైతే మిర్చి బజ్జీ అయితే ఒకసారి ట్రై చేయండి అండి, చాలా బాగుంది. మీ చేతికి ఎక్కువ పిండి అంటది, వేయడానికి కూడా ఈజీగా ఉంటుంది, చూడ్డానికి కూడా బాగుంటుంది అండి. చూడారా, ఇట్లా క్రిస్పీగా అయినాకనైతే మనం తీసేసుకొని అయితే ఒక గిన్నెలో పెట్టుకోవాలి. నెక్స్ట్ నేను చెంచాతో ఏం చేశాను అనేది చూపిస్తాను కదా. చెంచాతోనైతే ఉల్లిగడ్డ బజ్జీ వేసాను. మిర్చి బజ్జీ వేయంగా మిగిలిన పిండిలో ఒక చిన్న ఉల్లిగడ్డ కట్ చేసుకొని అదే పిండిలోకి మిక్స్ చేసేసుకొని చెంచాతోనైతే ఉల్లిగడ్డ బజ్జీ అయితే వేసేసుకున్నాను. ఎంత సూపర్గా వచ్చేసాయో. ఈ పేర్లు మా ఆయనకు చెప్పంగా మా ఇంట్లో వీళ్ళు అయితే నవ్వేస్తారండి, ఏంది ఇదంతా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తున్నావు, నీకు వచ్చిన స్టైల్లోనే చేసేసుకుంటే అయిపోతుందిగా, ఎందుకు కొత్త కొత్తగా అన్నారు. కానీ మనం అప్పుడప్పుడు కొత్త కొత్తగా ట్రై చేయాలి కదా, అందుకోసమే అండి. చూసారా ఎంత మంచిగా పొంగిపోతున్నాయో ఉల్లిగడ్డ బజ్జీలు కూడా సూపర్గా అంటే సూపర్గా వచ్చేసినాయి. పిండి సేఫ్ అయిపోయింది, మనకి ఏమీ మిగలకుండా బజ్జీలకు బజ్జీలు వచ్చేసినాయి. టేస్టీ టేస్టీ ఉల్లిగడ్డ బజ్జీస్ అండ్ మిరపకాయ బజ్జీస్. ఈ చెంబుతో చేసిన మిరపకాయ బజ్జీ అండ్ చెంచుతో చేసిన ఉల్లిగడ్డ బజ్జీలు మీకు నచ్చినట్టయితే మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. మీ ఫ్యామిలీస్కి పెట్టినాక ఎలా ఉన్నాయనేది ఒక కామెంట్ చేయండి. మీకు నచ్చినట్టయితేనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూడ్డానికి అయితే ఎంత బాగున్నాయో కదా అండి. మరికొన్ని వీడియోస్ అయితే నేను పెట్టాను, ఒకసారి అయితే ట్రై చేయండి. లాస్ట్లో అయితే ఇలా ఉల్లిగడ్డ పెట్టేసుకొని అయితే తిన్నామంటే సూపర్గా ఉంటాయి. Thank you for watching and please subscribe and like and share comment. ఓకేనండి.